నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటా. నా welcome to Aksharanya vlogs. అలా ఈరోజు వచ్చేసి సోమవారం అన్న, ఈరోజు థర్డ్. రేపైతే ఎలక్షన్స్ ఉన్నాయి. రేపు మన కస్టమర్లు ఉంటారో అందరు టీవీలో కట్టుకోతారో చూడాలి. ఎందుకంటే ఒకటి ఏపీ ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ ఉంది, ఇంకోటి మన మొత్తం సెంట్రల్ది. ఓకేనా? ఆల్ the best ఎవరైనా వచ్చినా. కాకపోతే ఈ రోజు ఎర్నింగ్ మాత్రం మార్నింగ్ ఫస్ట్ బుకింగ్ మనకు వచ్చింది Uber నుంచేనా. ఓకే, మార్నింగ్ మనం ఫస్ట్ బుకింగ్ Uber నుంచి, అది కూడా మన ఇంటి కాడ నుంచి లక్ష్మీగూడ నుంచి టు బోయింపల్లి పికప్ చేసుకున్నాం. ఫస్ట్ బుకింగ్ 379 నాకైతే చూపించింది 300 అని చూపించి నాకు వచ్చింది 200 అండ్ సమ్ చేంజ్ వచ్చింది. అంతేనా? మీకు స్క్రీన్ షాట్ పెడతా. 200 కాదన్నా, 400 అని చూపించింది, నాకు 300 అండ్ సమ్ చేంజ్ వచ్చింది. ఇది మీకు మొత్తం స్క్రీన్ షాట్ అయితే పెడతాను. ఓకేనా? నెక్స్ట్ సారీ అన్న, ర్యాపిడో నుంచి కొట్టినా 4 బుకింగ్ కంటిన్యూ ర్యాపిడో కొట్టినా. ఎక్కడైనా మన నియర్ బై సుచిత్ర ఉంది కదా, అక్కడక్కడ 2 ట్రిప్లు ఏమో కొట్టినా చిన్న చిన్నవి. దాని తర్వాత మళ్ళీ డైరెక్ట్ నాకు ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చిందన్న షెర్లింగంపల్ల సంథింగ్, అక్కడ 4 బుకింగ్ కొట్టిన తర్వాత నాకు ఒక 500 ఇంత వచ్చిందన్న. అది ఎక్కడికో గుర్తుకొస్తలేదు, అలా ఎక్కడన్నా దింపినా మీకైతే స్క్రీన్ షాట్ పెడతా. అక్కడ దింపిన తర్వాత నాకు మళ్ళీ వచ్చింది శేరిలింగంపల్లి టు శేర్లింగంపల్లి ఉండేనా, మనకి శేర్లింగంపల్లి వచ్చింది. అక్కడ దింపిన తర్వాత నాకు వచ్చింది Uber లో ఓలాలో Lingampalli to Banjara Hills, right, Lingampalli to Banjara Hills వచ్చింది. అక్కడ దింపేసిన. అక్కడ దింపంగానే మళ్ళీ నాకు కొద్దిసేపటికి ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది. ఎయిర్పోర్ట్ బుకింగ్ డ్రాపింగ్ చేసిన. అది నియర్ బై ఫస్ట్ మన ola బుకింగ్, ola వచ్చింది 400 సమ్ చేంజ్ వచ్చిందన్న. అది పెద్ద బాగానే ఉండే అన్న రేటు కూడా. అది ఎక్కడ వచ్చిందో నాకు అనిపిస్తుంది, అర్థం అవ్వట్లేదు, ఎక్కడో మిస్ అవుతుంది సంథింగ్, ఒక ఏరియాలో మిస్ అయిపోయినా. ఆ నుంచి మళ్ళీ నాకు ఎయిర్పోర్ట్కి వచ్చింది 600 చేంజ్, 31 కిలోమీటర్స్ అనుకుంటా. ఓకేనా? ఇంకోటి పెద్దది ఎక్కడ కొట్టినా, ఎక్కడి నుంచి కొట్టినా నా పెద్ద బుకింగ్ కొట్టినా, అది ఎక్కడ నుంచి కొట్టినా నాకు ఐడియా వస్తుంది. అది ర్యాపిడోలో కొట్టినా, అది మీరైతే మీకు స్క్రీన్ షాట్ పెడతా. అది దానికి ర్యాపిడోలో వచ్చేసి 1200 1300 4 బుకింగ్లు. మళ్ళీ Uber లో వచ్చేసి ఒక బుకింగ్ మార్నింగ్ది 200 చేంజ్ 300 చేంజ్ ఉంది. అదే 1300 1300 అయింది, 1500 ప్లస్ ఓలాలో ఒక 1000 1100, నియర్ బై 2000 మర్చిపోతాను, 2400 700 అయిందన్న. నేను స్క్రీన్ షాట్ పెడతాను సరేనా. 2400, 400 కాదు 700 800 అయింది. మీకు మొత్తానికి స్క్రీన్ షాట్ అయితే పెడతా చూడండి. కాకపోతే ఈరోజు 4 గంటల వరకు చేసిన, ఎందుకంటే మనకి ఎయిర్పోర్ట్ బుకింగ్ దొరికింది, మళ్ళీ ఆ నుంచి ట్రాఫిక్ జామ్ ఉంటుంది ఎందుకని చెప్పి వెళ్ళలేదు. ఇంకోటి మన పెట్రోల్ బండి కదా, కొద్దిగా ఆ ట్రాఫిక్ గురించి ఆలోచించాల్సింది. ఆల్రెడీ నాకు వచ్చిన బుకింగ్ ఇక్కడ నుంచి మన మెహదీపట్నం నుంచి మొత్తం జామ్ ఉన్నది ఎక్కడ వరకు ఆ చేతు అక్కడ అయితే డబల్ ఏసీ నడిచింది మొత్తం. ఆమె ఎక్కింది, ఆమె చెప్తున్నా కదా ఎవరిని ఏం చెప్పేటట్లు ఏమన్నా రేపు చెప్తున్నా, అసలు ఎవరికి ఏం చెప్పేటట్లు ఏం. ఎక్కడి నుంచి ఎక్కించిన అంటే ఆమె సికింద్రాబాద్ నుంచి ఎక్కించిన, ఇక్కడ మ్యారియట్ హోటల్ నుంచి ఎక్కించిన అయితే ఆమె ఎక్కడ దింపినా తెలుసానా, మళ్ళా మన ఏమంటారు నానక్రామ్ కూడా మేబీ గచ్చిబౌలి ఆ వెబ్సైట్ అది లింగంపల్లి అక్కడ దింపిన. ఆమె ఏందనుకున్నావు, ఆమెకు సిగరెట్ తెచ్చేయాలంట అమ్మగారికి. అట్లుంది ఏమన్నా తేనా అని చెప్పిన, ఆమె పోయి తెచ్చుకుంది, మన నీళ్ళ బాటిల్ తెచ్చుకుంది, ఇంకో జ్యూస్ బాటిల్ ఏమో తెచ్చుకుని కూర్చుంది. అట్లా అన్నీ మనం తెచ్చి ఇస్తే ఆ మేడం నాకు కూడా వస్తుంట. అట్లాగే ఆపిన బండి, భయ్యా భయ్యా ప్లీజ్ మేము స్ప్రే మారదేతు అని చెప్పింది. ఏం చేయాలో అర్థం కాదు. లేడీస్ చెప్తున్నా కదా, ఇక మనకన్నా వాళ్ళే ఫాస్ట్ ఉన్నారు ఇవాళ కొందరు, మరీ టూ మచ్ చేస్తారు లేడీస్ అయితే కొందరు అయితే. ఆమె అక్కడ దిగిపోయింది, మళ్ళా 600 చేంజ్ అయితే నాకు వచ్చింది 500 సమ్ చేంజ్ వచ్చింది. స్క్రీన్ షాట్ పెడతా అది. కాకపోతే ట్రాఫిక్ అయితే ఉందన్న మెహదీపట్నం సైడ్ అయితే మొత్తం ట్రాఫిక్ ఉంది, అదైతే మనం ఏం చేయలేకపోతున్నాం. పొద్దున పూట ఎక్కడ చూసినా ట్రాఫిక్ ఏరియాలు మొత్తం మెహదీపట్నం, గచ్చిబౌలి పొద్దున పూట, మన కూకట్పల్లి సైడ్ నుంచి వచ్చే గచ్చిబౌలి సైడ్ మార్నింగ్ పూట కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అంటారా ఫ్రీ ఉండే ట్రాఫిక్ ఫ్రీ జోన్ ఎప్పుడైతే ఉంటుందో 11 గంటల నుంచి మీకు 4 గంటలకు 5 గంటల వరకు మొత్తం కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ జామ్, అంతలోపల అక్కడక్కడ కొట్టుకోవాలి, లేకుంటే గమ్మున ఉండాలి అంతే, దానికన్నా ఎక్కువ లేదన్న. మీకైతే స్క్రీన్ షాట్ పెడతా. కాకపోతే కొందరు సజెషన్ ఇస్తారు, పెట్టేది కొందరు సిఎన్జి బండి తీసుకోవాలి. సిఎన్జి బండి తీసుకోవడం కాదు, కాకపోతే ఫైనాన్షియల్ కొద్దిగా అందుకే చెప్తుంటా మీరు అందరు లోన్ తీసుకోకండి, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది కాబట్టి బండ్లు తీస్తలే అంతే. ఓకే, నాకు కూడా ప్లాన్ ఉంది కానీ ఫైనాన్షియల్ క్లియర్ కావాలన్న ఫస్ట్. ఓకేనా, మీకైతే స్క్రీన్ షాట్ పెడతా. 2800 700 అయింది దగ్గర దగ్గర తిరిగిన 120 30 కిలోమీటర్ 40 కిలోమీటర్ 50 కిలోమీటర్ తిరిగిన. దానికి పెట్రోల్ నాది ఏందో నాకు అర్థమైతే పెట్రోల్ ఒకసారి చెక్ చేయాలి ఒకసారి మైలేజ్ ఏందనేది. పెట్రోల్ బంకు డైరెక్ట్ ఇవ్వాలి నేను చూసినా నాకు తేడా ఎక్కడ అనిపిస్తుంది, పెట్రోల్ 1 2 2 3 రూపీస్ స్టార్ట్ అయితే కొద్దిగా మైలేజ్ బాగానే ఇస్తుంది. డైరెక్ట్ కొడితే 30-40 రూపాయలు పడుతుంది చూసినా, అక్కడ దెబ్బ పడుతుంది. అక్కడ మన దానికి గ్యామిలింగ్ ఉంటుందో అర్థమవుతలేదు, ఏముంటుందో అర్థమవుతుంది. 1 లీటర్కి 30 రూపాయలు వాళ్ళు కొడుతుంటారా అని నాకు డౌట్. చూద్దాం ఏమవుతుందో, రేపు చూస్తాను, రేపు చెక్ చేస్తాను, రేపు ఏమవుతుందో అనేది మీకు చెప్తా. ఓకేనా, ఈరోజు అయితే 2700, దాంట్లో సగం పెట్రోల్ అయినా సగం నా అనుకోండి. ఓకేనా, బాయ్. ప్లీజ్ జాగ్రత్త నడిపించండి బండి మాత్రం, స్లోగా నడిపిండి, స్పీడ్గా నడిపించకండి. ఓకేనా, వీలైతే మీకు అన్ని స్క్రీన్ షాట్ పెడతా.